దేవుడు మిమ్మల్ని ఒక పని మీద పెట్టాడు అనుకోండి. నన్ను దేవుడు ఇంటర్నేషనల్ మినిస్ట్రీకి వెళ్ళమన్నాడు. నాకు ఎవరు కూడా పిలిచే వాళ్ళు తెలియదు, ఇంటర్నేషనల్ అసలు ఎవరు తెలియదు నాకు. నిజం చెప్తానండి, దేవుడు నన్ను జపాన్కి వెళ్ళమన్నాడు. ఎవరున్నారు నాకు? నాకు జపాన్లో అసలు ఎవరు తెలియదు, ఆ భాష తెలియదు, ఆ మనుషులు తెలియదు, ఏమీ తెలియదు. ఏం చేశాను తెలుసా? ప్రార్థనలో కూర్చున్నాను, ఫ్లైట్ టికెట్ బుక్ చేశానండి, వీసా అప్లై చేసుకున్నాను, వీసా వచ్చేసింది. వీసా వచ్చిందంటే అర్థం ఏంటి? ఓ దేవుని చిత్తం ఉంది. ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు అన్నాడు, పాల్ యాంకిచ్చే గారి యొక్క ఆత్మీయ కుమారుడు, ఆయనకి ఇద్దరు ఆత్మీయ కుమారులు, ఒకరు కిమ్ గారు, ఆయనకి ఉత్తరం రాయమని చెప్పాడు. ఉత్తరం రాశాను, ఆయనకి ఇంగ్లీష్లో రాశాను. ఇలాగ దేవుడు నన్ను జపాన్కి రమ్మంటున్నాడు, మీ ప్రాంతంలో నేను వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలనుకుంటున్నాను, జపాన్ ఒక ఉద్యమం కొరకు నేను ప్రార్థన చేయాలని దేవుడు నన్ను పంపిస్తున్నాడు అన్నప్పుడు ఆయన మళ్ళీ నాకు జాపనీస్ లాంగ్వేజ్లో నాకు ఈమెయిల్ రాశాడు. జాపనీస్ లాంగ్వేజ్ రాయాలంటే నేను చదవడం రాదు. ఏం చేశానంటే గూగుల్ దాన్ని కాపీ చేసి గూగుల్లో ట్రాన్స్లేటర్లో పెట్టినప్పుడు ఆయన అన్నాడు, పాస్టర్ గారు నిజమేనండి, నేను రాత్రి ఒక దేవదూత వచ్చి నాకు చెప్పింది. ఆ దేవదూత చెప్పిన మాట అంటే, ఆ దేవదూత కూడా నల్లటి దేవదూత, తెల్లటి దేవదూత అనలేదు ఆయన, నల్లటి దేవదూత చెప్పింది, ఒక దైవజనుడు వస్తున్నాడు, ఆయనని స్వీకరించుము. నేను కథలు చెప్పట్లేదండి, బైబిల్ గ్రంథం పరిశుద్ధ స్థలంలో కథలు చెప్పడం నాకు రాదు. అలాగే చెప్తే నేను అక్కడ వెళ్ళినప్పుడు వారు ఎంతో ప్రేమతో స్వీకరించారండి. వారి చర్చిలో వాక్యం అందించడం మాత్రం కాదు, వారి చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో మీటింగ్లు అరేంజ్ చేసి, ఇలాగ దేవుడు నాతో మాట్లాడాడు, ఆయన్ని రప్పించారు, మనం వాడుకుందామని చెప్పి తెల్లారుజామున నాలుగు గంటలకి ప్రార్థనలో కూర్చొని ఆ దేశం కొరకు, ఆ యొక్క జపాన్ ఉద్యమం కొరకు ప్రార్థన చేయడం జరిగింది.